ప్రతి కార్మికుడికి, ఆటో కార్మికుడికి 5 నుంచి 10,000 రూపాయలు మీరు ఉపాధిగా వాళ్లకు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే 60 సంవత్సరాలు నిండిన మా ప్రతి ఆటో కార్మికులకు 8,000 రూపాయల పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆటో కార్మికులకు ఉచితంగా స్థలం ఇచ్చి ప్రభుత్వమే పక్కా గృహం ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఉచితంగా విద్యా వైద్యాన్ని 50% పిల్లల చదువు కోసం వాళ్లకు సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు రోడ్లు విపరీతంగా గ్రామాల్లో కానీ టౌన్లో కానీ పోతా ఉంటే గుంతలమయమైపోయినాయి, ఆటోలు తిరగడానికి ఇబ్బంది అయిపోయింది. రోడ్లు కూడా తక్షణమే మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే 100 కిలోమీటర్లు పోయి ఎఫ్సీ చేయించుకోవడానికి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పారో దాన్ని రద్దు చేయాలి. ప్రభుత్వమే ఎఫ్సీ చేసేటువంటి దాన్ని బాధ్యత తీసుకోవాలా, లేకపోతే ఖచ్చితంగా ప్రైవేట్ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళని అడ్డుకుంటాం, వాళ్ళని ఇంటికి పంపించేదానికోసం ఎంతకైనా తగ్గిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఒక పక్క పోలీసులతోనా, బ్రేక్ ఇన్స్పెక్టర్ ఆర్టీఓలతోనా అధికంగా ఫైన్లు పడతా ఉన్నాయి. చిన్న పొరపాటు జరిగినా మరి ఇబ్బంది పడతా ఉన్నాం. దాన్ని కూడా పూర్తిగా రద్దు చేసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఏదైనా మరి ప్రమాదం జరిగితే అంగవైకల్యం ఏదైనా అయితే ఖచ్చితంగా 10 లక్షల రూపాయలు వాళ్ళకి ఎక్స్గ్రేస్ చేయాలా ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏదైనా ప్రమాదంలో మరణిస్తే 10 నుంచి 20 లక్షల రూపాయలు ఆటో కార్మికులకు చెల్లించాలా ప్రమాద బీమా అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయకుండా, ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయకుండా మీరు అదే పనిగా ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పడం, అధిక పెనాల్టీ వేయడం, కార్మికుల కడుపు కొట్టేటువంటి జీవోలు తేవడం, పోలీసులతోన అలాగే ఆర్టీఓలతోన ఇబ్బంది పెట్టేటువంటి పెనాల్టీలు వేస్తే రేపు రాబోయే రోజులన ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈరోజు మరి ఏదైతే ఉచిత బస్సు ఇచ్చావు, ఆటో కార్మికులు వ్యతిరేకించిన లోపల వాహన మిత్ర మరి దసరా పండగకి వేస్తామని అంటున్నావు. ఎవరికి వేస్తామంటున్నారు? సొంతంగా ఆటో ఉన్న వాళ్ళకి, రికార్డులు కరెక్ట్గా ఉండి మరి దాని మీద జీవనం చేసే వాళ్ళకు అంటున్నారు. ఈరోజు మరి పూట గడవక డిగ్రీలు చదివి ఇంటర్ చదివిన వాళ్ళు ఈరోజు వాడక ఆటో తీసుకొని జీవనం చేస్తా ఉన్నారు. మరి వాడకు తీసుకున్నటువంటి ఆటో కార్మికులకు ఈరోజు ఉచిత మరి వాహన మిత్ర లేదంటా ఉన్నారు. ఈరోజు సొంతంగా ఆటో ఉంటేనే అంటున్నారు. మేమంటున్నాం డ్రైవర్లకు ఇవ్వాలి, ఆటో ఓనర్లకు అందరికి కూడా, ఎవరైతే దీని మీద జీవనం చేస్తా ఉన్నారో అందరు కూడా ఖచ్చితంగా వాహన మిత్ర 15,000 కాదు 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా ఆనందం చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆటో కార్మికులంతా ఐక్యమవుతారు. ఈ డిమాండ్ ఆటో కార్మిక సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎండగట్టడం కోసం మరి ఎమ్మెల్యేల ఇంటి దగ్గరకు, ఈ ప్రభుత్వ సీఎం క్యాంప్ కార్యాలయం దగ్గర కూడా కదిలి రావాల్సి వస్తుందని చెప్పేసి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా, పోలీసు అధికారులు, అలాగే ట్రాఫిక్ అధికారులు, అలాగే ఆర్టీఓలు, బ్రేక్ ఇన్స్పెక్టర్లు కూడా ఆటో కార్మికులను దృష్టిలో ఉంచుకొని సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఏఐటీసీ మరి అధ్యక్షులు అన్వర్ గారికి, ఆటో యూనియన్ ప్రెసిడెంట్ వెంకటేష్ గౌడ్ గారికి, అలాగే ఆటో కార్మిక మిత్రులందరికీ కూడా ఏఐటీసీ జిల్లా సమితి విప్రాణాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
సోదరులారా.